చాలామంది ఆడవారు ఇంట్లో పూజలు కానీ వ్రతాలు కానీ ఉండేటప్పుడు పీరియడ్స్ని పోస్ట్ పోన్ చేయాలనుకుంటూ ఉంటాం కదండి. చాలామంది ట్యాబ్లెట్స్ అనేవి వాడుతూ ఉంటారండి. ట్యాబ్లెట్స్ వల్ల మనకి చాలా చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చేసి చాలా డేంజరస్ కూడాను. ఎటువంటి మెడిసిన్స్ అనేవి లేకుండా సహజ పద్ధతిలోనే మనము పీరియడ్స్ని 2 నుంచి 3 రోజుల వరకు పోస్ట్ పోన్ చేయొచ్చు. దీనికోసం ఒక వైట్ దారాన్ని 5 పోగులు తీసేసుకొని రెండు వైపులా ముడి వేసేసుకొని కొంచెం పసుపు అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మిడిల్ ఫింగర్కి ఉంగరం ఫింగర్ అనేది ఉంటుంది కదండి, రింగ్ ఫింగర్, ఈ రెండింటికి కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అటు నుంచి ఇటు ఇలా ముడి వేసేసి వదిలేసామంటే మనం పీరియడ్ ఏ టైంకి అవ్వకూడదు అనుకుంటామో సో ఆ 3 రోజుల ముందు ఇలా చేసినట్లయితే మనకి 2 నుంచి 3 రోజుల వరకు కూడాను ఎటువంటి మెడిసిన్స్ అనేవి వాడకుండా చక్కగా పోస్ట్ పోన్ అవుతాయండి. సో దీనికోసం మనం ఎటువంటి మెడిసిన్స్ కూడా వాడవలసిన అవసరం లేదు.
ఎప్పుడైనా పీరియడ్స్ని
పోస్ట్ పోన్ చేయాలనుకున్నట్లయితే సింపుల్గా చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇటువంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం please follow my page. Thank you.